ఇంటి యజమాని ఇంట్లో ఉండగానే అర్ధరాత్రి ఇంట్లోకి చొరబడి ఇరవై ఐదు తులాల బంగారు ఆభరణాలు, రెండు లక్షల రూపాయలు దొంగిలించిన సంఘటన కడప జిల్లా ప్రొద్దుటూరులోని హౌసింగ్ బోర్డులో చోటు చేసుకుంది. హౌసింగ్ బోర్డులో నివాసం ఉంటున్న రవిశంకర్ రెడ్డి, అతని భార్య మేడపై రూములో నిద్రిస్తుండగా అర్ధరాత్రి ఇంట్లోకి చొరబడిన గుర్తు తెలియని వ్యక్తులు రవిశంకర్ రెడ్డి నిద్రిస్తున్న రూముకు గడియపెట్టి క్రిందింటిలో బీరువాను పగలగొట్టి ఇరవై ఐదు తులాల బంగారు ఆభరణాలు, రెండు లక్షల రూపాయల నగదును దొంగిలించి పారిపోయారు. పోలీసులకు సమాచారం ఇవ్వడంతో సంఘటన స్థలానికి చేరుకుని విచారణ చేపట్టారు.
ఆ, మేమే పెట్టుకుంటున్నాం పోలీసు వాళ్ళు. ఏం అతిథులు కాదు దొంగలకి.
ఇంత ఇంత జరుగుతా అనుకోలేదు.
ఆ, చెప్పు, ఏం పేరు, పూర్తి పేరు?
గోపిరెడ్డి శివశంకర్.
ఇంటి యజమాని ఇంట్లో ఉండగానే అర్ధరాత్రి ఇంట్లోకి చొరబడి ఇరవై ఐదు తులాల బంగారు ఆభరణాలు, రెండు లక్షల రూపాయలు దొంగిలించిన సంఘటన కడప జిల్లా ప్రొద్దుటూరులోని హౌసింగ్ బోర్డులో చోటు చేసుకుంది. హౌసింగ్ బోర్డులో నివాసం ఉంటున్న రవిశంకర్ రెడ్డి, అతని భార్య మేడపై రూములో నిద్రిస్తుండగా అర్ధరాత్రి ఇంట్లోకి చొరబడిన గుర్తు తెలియని వ్యక్తులు రవిశంకర్ రెడ్డి నిద్రిస్తున్న రూముకు గడియపెట్టి క్రిందింటిలో బీరువాను పగలగొట్టి ఇరవై ఐదు తులాల బంగారు ఆభరణాలు, రెండు లక్షల రూపాయల నగదును దొంగిలించి పారిపోయారు. పోలీసులకు సమాచారం ఇవ్వడంతో సంఘటన స్థలానికి చేరుకుని విచారణ చేపట్టారు.